స్టార్ మా ఛానల్లో గత 3 సంవత్సరాలుగా ప్రచారం అవుతున్న సీరియల్ guppedanthamanasu హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో అత్యంత ప్రేక్షక ఆదరణతో ప్రచారం అవుతున్న ఈ సీరియల్ కన్నడ నటులు mukeshgowda, rakshagowdaలు తమ క్యారెక్టర్స్లో అయితే తమ అద్భుతమైన నటనని కనబరిచారు. వీళ్ళిద్దరికీ ఫ్యాన్స్లో ఎంత ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ప్రస్తుతం అయితే ఈ సీరియల్ చాలామంది నటీనటులు తప్పుకుంటున్నారు. అయినప్పటికీ rishidhara ఫ్యాన్స్ మాత్రం rishi vasudharaల కోసమే ఈ సీరియల్ చూస్తున్నారు అనడంలో సందేహం లేదు. రీసెంట్గానే ఈ సీరియల్లో కొత్త షెడ్యూల్ మొదలైంది. ఆ కొత్త షెడ్యూల్ అయితే కొత్త నటుడు rishi క్యారెక్టర్ని రీప్లేస్ చేస్తూ వస్తున్నాడు అంటూ చాలా రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. దానికి కారణమైతే చాలా రోజులుగా అయితే mukeshgowda ఈ సీరియల్లో కనిపించకపోవడంతో రీసెంట్గానే తన గాయమైనట్లు కానీ కనిపించినట్లు ఈ సీరియల్లో చూపించారు. మళ్ళీ ప్రస్తుతం rishi క్యారెక్టర్ని అయితే సీరియల్లో చూపించడం లేదు. దీంతో అయితే rishidhara ఫ్యాన్స్ అందరూ నిజంగానే mukeshgowda సీరియల్ నుంచి తప్పుకుంటున్నాడు అంటూ కన్ఫర్మ్ అయిపోయారు. ప్రస్తుతం అయితే కొత్త సీరియల్లో కొత్త నటుడు ఎంట్రీ వచ్చేసింది. ఆ నటుడు ఎవరో కాదు, రాబోయే చందమామ, గృహలక్ష్మి సీరియల్స్లో నటించే డాక్టర్ రవిశంకర్ రాథోడ్ షూటింగ్లో అయితే రీసెంట్గానే పాల్గొన్నారంట. అయితే rishi క్యారెక్టర్లో మీరు రీప్లేస్ చేస్తున్నారా అని ఒక ఫ్యాన్ అడగగా అయితే కాదు అంటూ ఆన్సర్ చేశారు. అయితే నిజంగానే రవిశంకర్ రాథోడ్ సీరియల్లో ఎంట్రీ ఇస్తే rishi క్యారెక్టర్లో ఎంట్రీ ఇస్తారా, లేకపోతే కొత్త క్యారెక్టర్లో ఏమైనా ఈ సీరియల్లో ఎంట్రీ చేయబోతున్నారా అనే విషయం అయితే మనమైతే సీరియల్లోకి రవిశంకర్ రాథోడ్ అయితే ఎంట్రీ ఇచ్చే వరకు వెయిట్ చేసి చూడాల్సిందే. మీరైతే మాత్రం ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోండి.